తాజాగా జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో లక్నోతో ముంబై పోరు ఆసక్తికరంగా సాగింది. 204 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన ముంబై ఇండియన్స్ జట్టుకు ఓపెనర్లు శుభారంభాన్ని అందించలేకపోయారు. రికెల్టన్, జాక్స్ తీవ్రంగా నిరాశపరిచారు. ఇక తర్వాత సూర్యకుమార్ యాదవ్, నమన్ ధీర్ ఇద్దరు కూడా తమ ఆటతో ఆకట్టుకున్నారు. నమన్ ధీర్ తన ఆటతో అదరగొట్టాడనే చెప్పాలి. హాఫ్ సెంచరీ దిశగా వెళ్లిన నమన్ ధీర్ దిగ్వేష్ రాఠీ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. నమన్ ధీర్ మైదానంలో ఉన్నంతసేపు మెరుపులు మెరిపించాడు. ముఖ్యంగా నాలుగో ఓవర్లో ఆకాష్ దీప్ బౌలింగ్లో 21 పరుగులు తీసుకున్నాడు. 30 పరుగులు కేవలం 9 బంతుల్లోనే పూర్తి చేశాడు. అసలు నమన్ ధీర్ ముంబై టీంలోకి ఏ విధంగా వచ్చాడు, అతని రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ అయిన నమన్ ధీర్ 1999 డిసెంబర్ 31న హర్యానాలోని అంబాలాలో జన్మించాడు. ధీర్ పంజాబ్ రాష్ట్ర జట్టు తరపున క్రికెట్ ఆడుతున్నాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్నాడు. ధీర్ అరంగేట్రం 2022లో జరిగింది. ధీర్కు సంగీతం అంటే కూడా ఇష్టం. 2022 డిసెంబర్ 13న చండీగఢ్ అలాగే ముల్లాన్పూర్ మ్యాచ్తో అరంగేట్రం చేశాడు. నమన్ ధీర్ గురించి చెప్పాలంటే గత సీజన్ 2024లో బాగా వెలుగులోకి వచ్చాడు. 4 టీ20లు ఆడి 39 పరుగులు చేశాడు. అప్పుడు ముంబై భారీ షాట్లు ఆడగలిగే అతడి బలాన్ని కూడా నమ్మింది. ipl 2024 సీజన్లో తొలి మ్యాచ్లోనే కీలకమైన మూడో స్థానంలో ఆడే అవకాశాన్ని ఇచ్చింది. ఆ నమ్మకాన్ని అతను నిలబెట్టుకున్నాడు. ఈ సీజన్లో కూడా అలాగే సత్తా చాటుతున్నాడు నమన్ ధీర్. గత వేలంలో నమన్ ధీర్ను ముంబై 20 లక్షల రూపాయల ప్రాథమిక ధరకే కొనుగోలు చేసింది. కానీ ఈసారి మాత్రం అతని ప్రైస్ 5,25,00,000 రూపాయలు పలికింది. తన ఆటతో ఈ లెవెల్కి చేరుకున్నాడని చెప్పాలి. హార్డ్ హిట్టర్ అయిన నమన్ ధీర్ భారీ సిక్స్లు కొట్టగల సత్తా అతని సొంతం. నవంబర్లో టీ20లో అడుగుపెట్టిన నమన్ ఈ మ్యాచ్కు ముందు ఆడిన 4 టీ20ల ఇన్నింగ్స్లో కలిపి చేసింది 39 పరుగులే. అందులో హైయెస్ట్ 17. పంజాబ్ తరపున కూడా నమన్ మూడో స్థానంలో బ్యాటింగ్కు దిగేవాడు. రంజీ ట్రోఫీలో 20 ఇన్నింగ్స్ ఆడిన నమన్ గత సీజన్లో 2 సెంచరీలు చేశాడు. ఆగస్టులో పంజాబ్ క్రికెట్ అసోసియేషన్ నిర్వహించిన షేర్ ఏ పంజాబ్ టీ20 కప్లో అతడి చూపించిన ప్రదర్శనపై అందరూ వావ్ అన్నారు. ఆ టోర్నీలో నమన్ 12 ఇన్నింగ్స్లో 466 పరుగులతో సెకండ్ హైయెస్ట్ స్కోరర్గా నిలిచాడు. టోర్నీలో నమన్ 2 సెంచరీలు బాదాడు. ఒకటేమో 56 బంతుల్లో 127 రన్స్ కాగా మరొకటి 44 బంతుల్లో 105 రన్స్. ఆ టోర్నీలో నమన్ మొత్తం 30 సిక్సులు బాదాడు. తనేంటో నిరూపించుకున్నాడు తన బ్యాటింగ్తో. ఈ ఆట చూసిన ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ చాలా ఇంప్రెస్ అయింది. చివరి 4 టీ20 గణాంకాలు పట్టించుకోలేదు. తొలి మ్యాచ్లోనే నమన్ ధీర్కు తుది జట్టులో చోటిచ్చింది. అలాగే ఈ సీజన్లో కూడా అతనిపై నమ్మకం పెట్టుకుంది. తాజాగా గెలిచే మ్యాచ్ చివరి వరకు పోరాటం చేశాడు నమన్ కూడా. తన బ్యాట్కు పని చెప్పాడు. కానీ ఫలితం మాత్రం తారుమారైంది. లక్నోని విజయం ముద్దాడింది. చివరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఐపీఎల్ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ విజయం సాధించింది. సూర్యకుమార్ 67, నమన్ ధీర్ 46, తిలక్ వర్మ 25, హార్దిక్ 28 పరుగులతో బ్యాటింగ్లో రాణించిన మ్యాచ్ను గెలిపించలేకపోయారు. ఇక నమన్ ధీర్ ఆట అయితే అందరినీ ఆకట్టుకుంది ఈసారి. నమన్ ధీర్ ఆస్తి చూస్తే సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ముంబై టీం మాత్రం నమన్ ఆటపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఫ్యూచర్లో ఖచ్చితంగా మంచి స్థానానికి చేరుకుంటాడని ముంబై ఫ్యాన్స్ కూడా అంటున్నారు. మరి నమన్ ధీర్ ఆటపై మీ అభిప్రాయాన్ని కూడా తప్పక కామెంట్లో తెలియజేయండి.